ముందే మంచిగా చెప్పేసిపోతాను. పోండి, స్టేషన్ కాడ పోండి, నేను వస్తాను కావాలి. పోండి. వాలంటీర్ చేయాలంటే ఇచ్చి నీ ఇంటి పెద్ద లెక్క నేను. నీ మీద డబ్బు నాకు కేసు పెడతాంటే నాదే అనుకున్నాను, డబ్బు పెట్టాలంటే. ఎక్కడ? అత్తగారి మీద ఒక ఇన్సూరెన్స్, మా మీద ఒక ఇన్సూరెన్స్, అల్లుడు ఫైనాన్స్, 2 లక్షలు ఇచ్చి అంగడి పెట్టుకున్నారు. అక్కడ ఎక్కడ? కారంలో ఇల్లు కట్టారు. దీంట్లో ఉండాలి. అన్ని పోయి నా ఆధార్ కార్డు పెట్టుకోండి సార్, నేను వస్తాను చెప్తా. సంతకాలు పెట్టుకుంటే నేను ఎత్తుకొని పోవాలి. ఎత్తుకుని ఏమో ఇచ్చి నేను బాండ్ పేపర్ పెట్టి మీ ఇంట్లో అభిమానం పెట్టాలి. నా పంట నా డబ్బు ఇచ్చి, అమ్మా, భూమి ఎవరు తడుకోవాలి కదా? రమ్మని బయటికి. అంటే ఎత్తుకొని పోతా. బండి పెట్టుకుంటా. సంతకాలు పెట్టండి, నేను పోవాలి. ఏడమ్మా కాగితాలా? మా పెట్టండి, మా పెట్టు. అయ్యా, పెట్టండి. పెట్టి కానీ సుందే, మీ ఆయన పెట్టి కానీ, మీ డ్రామాలు దెంగుతారో తెలుసు నాకు, పెట్టి కానీ. నేను ఏదో చోట డబ్బులు పోవాలి మనం, మీరు పెట్టండి అమ్మా తల్లి, మీకు దండం పెడతానా? ఓ పెట్టియా సంతకాలా? సంతకాలు పెట్టు. పెట్టియా? ఎవరు చూస్తానా? ఏ చంపేస్తా ఏమా?
నేనేం
సంతకాలు పెట్టు. సంతకాలు పెట్టు ఫస్ట్. నువ్వు మళ్ళీ ఆడికైనా పో. ఒరే పలానా చోటు పలానా రోజు తీసుకోవచ్చు. వాళ్ళు భార్య భర్త సంతకం పెట్టినారు, మన సంతోషం ఉంటుంది మాకు. నువ్వు రోజు 10 ఏళ్ళకి ఇచ్చినా కూడా బాధలే, నువ్వు సంతకాలు పెట్టి చెప్తా. అసలు పెన్ ఇటు. ఏడ పెట్టాలి మళ్ళా?
అన్ని ఆమెకే తెలుసులే, ఆమె అన్ని
యా, పెట్టు మాకు ఉంటే ఫోన్ అయినా పోవాలా? ఏడ పని నేను పోవాలి, పెట్టు. మీరు ఎప్పుడు ఇచ్చినా బాధలే. ఇందా నువ్వు సంతకం పెట్టాడా? పెట్టా, మీ ఆయన సంతకం పెడతాడా?
రా, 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 పెట్టేట్టుకుంటే పెట్టు.
రా, రా, పెట్టు కానీ రా, నేను పోవాలి. మీరు ఎప్పుడు ఇచ్చినా మళ్ళీ కానీ ఆలోచిస్తారా? నేను ఏదో రా, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారంటే మళ్ళీ నేను వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి పోయి.
నువ్వు ఈడ పెట్టుకుంటూ వస్తాడా? రా బా, నువ్వు ఆ టైం వస్తున్నా, నీ డబ్బులు పోవాలా?
నేనేం రాయిచ్చేదేం ఉండదులేనా మీకు డబ్బులకైతే నేను ఉంటా.
నువ్వు నువ్వు సంతకం పెట్టించే చెప్తా. నువ్వు సంతకం పెట్టించే.
అవన్నీ కాదునా, నేనైతే ఇప్పుడు తీసుకోలేదని చెప్పలా.
నువ్వు నువ్వు ఉండమా, మాట్లాడు. నువ్వు సంతకం పెట్టి ఏం మాట్లాడబాక, నువ్వు సంతకం పెట్టు.
ఇప్పుడు నేను సంతకం పెట్టకపోయినా నేను ఇప్పుడు తీసుకోలేదని నేనేం చెప్పడంలా.
నువ్వు సంతకాలు పెట్టి చాలు.
చెప్తాను కదా, నేను తీసుకోలేదు అని చెప్తాను కదా.
నువ్వు ఎప్పుడు ఇచ్చినా నేను బాధపడినా. నువ్వు సంతకాలు పెట్టినట్టు ఎవరో పలానా చోట ఇస్తారు అని నమ్మకంతో గ్యారెంటీ.
నేను కూడా చెప్తున్నాను కదా.
నువ్వు చెప్పేదిలా, నువ్వు సంతకం పెట్టినట్టే నాకు సరిపోతుంది.
నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
నేనైతే నువ్వు ఎన్ని మళ్ళీ నువ్వు 10,000 ఇచ్చినా 20,000 ఇచ్చినా తీసుకుంటా.
నేను ఇచ్చినప్పుడు మీరు రాసుకోండి.
నువ్వు ఒక్క మాట నేను కొన్ని పనులు ఉన్నాయి నాకు.
నువ్వు పోయేసిరా, నువ్వు పోయేసిరా.
నువ్వు చెప్పే నువ్వు అటు కాదు, నువ్వు పోయేసరా, నీ ముద్ద నువ్వు కడుక్కొని నేను పోతా ఉంటారు గాల్లో తేలినట్టుండే.
నేను కావాలంటే
నా దగ్గర క్రమశాల దెంగ బాగా. నువ్వు ముందు సంతకాలు పెట్టు, మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నా టైం అవుతున్నది.
నేను దాంట్లో ఏం సంతకాలు పెట్టినా, నేను కావాలంటే నా బుక్లో రాసుకొని కావాలి, మీరు ఇచ్చినట్టు నేను రాసుకుంటా బుక్ అంతే.
నువ్వు ఏ నువ్వు బుక్లో రాసి పూక అంతా రాసుకోండి. వీళ్ళు ఎంత ఇచ్చినారు, వాళ్ళు ఎంత ఇచ్చినారు. దో సార్ ఈ మరి చేయనారు సార్, నా భార్యను లాగినారు సార్, మా ఎక్కడ లాగినాను కట్ట సంతకం కేసు నా కొట్టేద్దాం.
పెట్టు పెట్టు అనా,
దో నా చేయి దాచుకునేస్తా. ఇంకా నువ్వు సంతకం పెట్టు, ముందు సంతకం పెట్టు, మర్యాద చెప్తానా.
పో.
నువ్వు పెట్టు బా, బా నేను మర్యాద చెప్తాను.
నీ డబ్బులు తీసుకోలేదని నేను చెప్పను.
నేను కొత్త నిజం చెప్తాను. సంతకాలు పెట్టు మర్యాద.
ఆ బిడ్డ పెట్టు, ఆ బిడ్డ ఆ బిడ్డకి ఇచ్చింది.
లే, సంతకాలు పెట్టు. నువ్వు పెట్టు, నాకు నువ్వు పెట్టు, పెట్టు, నా పెట్టు చెప్తాను నేను. నువ్వు పెట్టు, నా పెట్టు. నువ్వు వాళ్ళ సంతకం వద్దు, నువ్వు మొగుడు బెల్లం పెట్టు, నా పెట్టు. సొంత నేను
నువ్వు అబ్బా.
నువ్వు పెట్టు సొంత, నువ్వు పెట్టు.
వాడు కదా
నాకు భయం లేదు నాకు.
నా డబ్బులు ఇవ్వలేదని చెప్పలా, కడతామనే చెప్తాను.
నా సంతకం ఉంది కదా ఈడ.
నీ సంతకం నాకు గుర్తు. నువ్వు మొగుడు పెట్టమను 2 నెలలు 5 ఏళ్ళు పెట్టమను.
నీ సంతకం ఉంటే నా మొగుడు నాకు సంబంధం లేదని వాళ్ళ నా కట్టించారు అంటున్నాడు కదా, అంటానులా అంటాను కదా.
కానీ నా కాదు, నా పెట్టు.
నీ మొగుడు అడుగు, నీ మొగుడు అటు ఎందుకు అంటావయ్యా?
బుక్లో రాసుకుంటా నేను, రాసి పెట్టుకుంటా బుక్లో.
సరే సరే
ఎన్నేళ్ళైనా బుక్లో రాసి పెట్టుకుంటానైనా.
అదే సంతకం పెట్టమను.
ఓడోడ లక్షాధికారి. ఓ నువ్వు సంతకాలు పెట్టు బా, నాకు పోవాలి, నాకు టైం ఉంది. నాకు 3 వరకు నిద్రలేదు. నా భార్య ఎట్టున్నదంటే అట్టున్నది. ఏడ బీళ్ళు కూడా వేస్తుంది ఏదో భయం. నువ్వు పెట్టి కానీ బా, నేను పోవాలా. నేను ఇంత బిడ్డ మారి అడుక్కుంటున్నాను, నేను నుంచి చెప్తున్నాను, మన వెనకాల బాధపడతావు.
అవునా,
నువ్వు ముందు నువ్వేం మాట్లాడకు, సంతకాలు పెట్టు. నేనేం మళ్ళీ నువ్వేనా ఈ మాట చేయను అంటే మళ్ళీ నన్ను అడుగు.
నీకు సంబంధం లేదు కదా, సంతకం పెట్టకూడదు నువ్వా?
నేను సంబంధం లేదని చెప్పలేదు.
పో బయట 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 పో, పో బయట పో, పో బయట పో.
కావాలంటే
నీకు సంబంధం లేదు కదా, నీ పిల్లలకి నీకు సంబంధం లేదు కదా, పో.
నువ్వు సంతకాలు పెట్టి మర్యాద చేస్తాను నాకు.
పిల్లలకి సంబంధం ఉంటే పెట్టు.
సంతకాలు పెట్టు ముందు. సంతకాలు పెట్టుకున్నా మీరు.
నువ్వు మటుకు అంత ఆలోచిస్తున్నావు చుట్టుకోడా? మా చుట్టుకోడ మేము అంత ఆలోచించాలంటరా? మేమెంత ఆలోచించాలా మా చుట్టుకోడా?
పెట్టుకుంటే నేను పోవాలా? 750 అడుక్కోవాలి పోయినా.
వాళ్ళు కలకు అయిపోయినారు, వాళ్ళు ఎగదంగాలనే చూస్తున్నారు, లేకపోతే ఎవరు కరెక్ట్గా అడగదా?
నువ్వు టీమా, నువ్వు వాళ్ళు సంతకాలు పెట్టినా, నువ్వు పెట్టి, నువ్వు నాకు టైం లేదంటా ఉంటే ఏం తమాషాలు చేస్తావు? పెట్టి సొంతే సొంతే ఏం నిండుకోనే నువ్వు పెట్టు పెట్టే. నీకు చెప్పకుండా ఏం చేయకూడదు? ఏం తమాషాలు చేస్తావు? నా బీపీ బీపీ సొంతే నా కాలి సొంతే పోవాలా?
నువ్వు ఎందుకు మమ్మల్ని ఏడిపిస్తున్నారు?
నేను దండం పెడతాను, నాకు డబ్బులు కావాలా?
పెట్టమంటారు.
నా డబ్బులు కావాలి. నువ్వు సంతకాలు పెట్టమను.
నీ సంతకం కట్టు డబ్బు.
నువ్వు సంతకం, నీ ఆయన దగ్గర సంతకం పెట్టమను.
నేను తీసుకోలేదు అంటాడు కదా నీ మొగుడు.
నా డబ్బులు పెట్టండి ఫస్ట్.
నాకు సంబంధం లేదు అంటాడు కదా. నాకు సంబంధం లేదంటాడు అంటున్నాడు కదా.
నా డబ్బులు పెట్టండి ఫస్ట్. ఆ కోపం తెప్పి బాకంటే మళ్ళీ నేను చేస్తానో తెలియదు. నువ్వు ముందు సంతకాలు పెట్టండి, నేను వెళ్ళిపోతాను చెప్తాను కదా. సంతకాలు పెట్టండి.
నాకు సంబంధం లేదంటాడు కదా నీ మొగుడు. అడుగాడా?
నువ్వు సంతకాలు పెట్టిద్దు.
అడుగు.
నాకు సంతకాలు పెట్టిస్తేనే
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, నువ్వు ఎందుకు ఇచ్చినారు? నాకు తెలియకుండా ఇచ్చినారు.
సంతకాలు పెట్టాలంటే మళ్ళీ బాగా చెప్తాను.
నా ఆస్తి మటుకు నా బిడ్డలకు ఉండాలా, నేను ఈయన అంటున్నాడు కదా నీ ముందర అంటున్నాడు కదా. నువ్వు మాట్లాడుతున్నావు మాట నోరు చెప్పు, చెప్పు నువ్వు
ఓ నువ్వు అది ఆ పేపర్లో ఏమా వాడు ఏమిస్తామా చూద్దామా?
చెప్పు,
అబ్బో అబ్బో
చెప్పండి.
అబ్బో డాడీ,
ఈ డబ్బులు ఏకదంగా చూస్తాను. సంతకాలు పెట్టి ఎన్ని సంవత్సరాలు తిని సంతకం పెట్టే ఎన్ని సంవత్సరాలు తిని నేను బాధపడినా చెప్తాను కదా.
అబ్బో డాడీ, అబ్బో డాడీ, ఓ డాడీ,
ఓడి యాడ దింగించుకోవాలని ఓడి బాధ. ఈ బిడ్డల కోసం ఉన్నాడు వాడు, లేకపోతే వదిలే దింగేసుకుంటాడు వాడు.
వస్తున్నాడు వాడు. ఆ పిల్లలు పోయేసి మనం అడ్డం పెట్టుకుని పిల్లలు కావాలి, బిడ్డలు కావాలి వాడికి.
డాడీ,
అడ్డం పెట్టుకొని ఉండాలా?
డాడీ, డాడీ.
అడ్డం అడ్డం మాట్లాడాలా? నేను చెప్పలేదు.
ఆ బాండ్లు రాతపూర్వకంగా రాయి. మా దగ్గర ఉన్నప్పుడు మేము కొద్ది కొద్దిగా ఇస్తామని.
చదువుకుంటే
ఏ రాతపూర్వకంగా రాయి అదన్న.
నీ పిల్లలకి వచ్చినప్పుడు ఇస్తావా? ఏం మాటలు మాటలా? ఏం మాటలు, ఏం మాటలు?
ఏ రాతపూర్వకంగా రాయే దాంట్లో.
రాతపూర్వంగా రాయి, ఈడమ్మని తెంగినారు అనేసి. రాతి పూలంగా అంట రాయి, రాతి పూలంగా లేదు ఈ దగ్గర, వీడి దగ్గర లేదు,
నాయన
వీడి దగ్గర లేదు, వీడి దగ్గర లేదు. మా దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు నీకు ఏం లేదు నీ దగ్గర, ఏం లేదు నీ దగ్గర, ఏం లేదు నీ దగ్గర,
Daddy, please.
ఏం లేదు నీ దగ్గర. మేము డబ్బిచ్చి మీ దగ్గర ఉన్నప్పుడు, అవసరం పడినప్పుడు కాదు, మేము తీసుకున్నాం మా కుటుంబ ఖర్చులకి. మీ అవసరం పట్టినప్పుడు మేము మీకు ఇస్తాము అని రాసేది. రాత మూలంగా మేము మా దగ్గర ఉన్నప్పుడు మేము ఇస్తాము అని చెప్పి రాయాలంట.
మా కానీ మా వాడు ఫోన్ చేస్తున్నారు నాకు. ఈ మా ఎందుకు ఉసుకుమంటే చేతిలో పెట్టుకుంటావా?
ఏ చదువు మాట్లాడేదే?
పెట్టి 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 మా నువ్వు పోవాలా? వాళ్ళు ఫోన్ చేస్తాను కన్నా ఇందా పెట్టి సంతకాలు పెట్టి. మీరు ఏడైనా మళ్ళీ ఎప్పుడైనా ఇద్దరు నాకు వెంపకాల మీరు ఇస్తా అంటున్నారు కదా, సంతకాలు పెట్టండి సార్ నాకు కనుక బిట్స్. మీరు ఎప్పుడో ఇయ్యండి, ఏం చేస్తాను నేను? మా యాతులు మా చేతులు అంతే కదా నాగయ్య. ఒక సంతకం పెడితే ఊరే మళ్ళీ ఎట్ట తలపాడో మళ్ళీ నేను ఎట్ట చేసుకుంటాను.
ఏంది పాప?
దీంట్లో అంటే పెట్టి 2 లక్షలు ఉంది కదా, నేనంటే పెట్టి.
నేను ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఏం పెట్టలేను. మొత్తం అంతా తెలిసిన తర్వాత అందరికి కావాలన్నా రాయిస్తాను. మొత్తం అందరికి తెలియాలని.
అందరికి లేదు బా, నా వరకు రాసి బా, నువ్వు నేను పెట్టుకుంటాను. మళ్ళీ మీరు ఏడన్నా బోర్డే అందరికి ఇచ్చినట్టు ఇద్దు బో. నేను ఇప్పటికే చెప్తాడా, నా సంతకాలు పెట్టు.
నేను కూడా ఏడ పోన్నా, నేనైతే ఈడే ఉంటాను.
నువ్వు యాడి పోబాక, నువ్వు అమ్మని దింగే గ్యాంబ్లింగ్ దింగుతావు నువ్వు, జిల్లాలు దింగే నా కొడుకు నువ్వు.
నేనేమి ఎవ్వనే కాను కదా.
ఇంకా నేను మంచి మాటలు వస్తాను, నువ్వు పెట్టినాయనా, నువ్వు పెట్టు, నీకు దండం పెడతాను, పెట్టు పెట్టు. మీరు ఎవరేకుల్లో పోలీస్ స్టేషన్ దాడికి తిరుగుతుంటే మేము తిరగాలి స్వామి. నువ్వు సంతకం పెట్టరా నాయనా, నువ్వు పోవాలా? నేను నీ మాట అడుక్కోవాలి పోయినా మీకు ఇచ్చేసి మేము మండల్లో పెట్టేసా, నువ్వు పెట్టురా స్వామి.
నిన్న పెట్ట.
మళ్ళీ నేను సాయంకాలం వస్తే ఇక్కడ వదలను నేను. రోజు రచ్చేదే ఉంటుంది, మళ్ళీ ఎంతవరకు పోతుందో కూడా తెలియదు. నాకు సంతకాలు తెప్పించాలి.
ఏమన్నా కానీ నా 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 శక్తి రాయిగా నేను కడతాను. నేనేం కట్టకుండా పోను.
నువ్వు కట్టబాగలా, నన్ను అడ్డాల పోతులే.
కట్టరా?
అది
నువ్వే రేపు ఈ పొద్దు మాట్లాడమాటరే మాట్లాడవా?
నువ్వు అమ్మని దింగ అడ్డాన్ని మరిగా నువ్వు వద్దొద్దు, నీ
నువ్వు కట్టవు, నువ్వు కట్టవు, నువ్వు
నేనేమి అంతేం కాదు.
కథ తెలుసు నాకు.
కట్టవురా రే, నువ్వు కట్టవురా, నువ్వు కట్టవు. నువ్వు ఊళ్ళో చేతి పెట్టి నా కొడుకు నువ్వు కట్టవు.
బండి బేగాలు ఆడున్నా ఇంకే బండి బేగాలు అవన్నీ తిరుగుని పోతా అన్నా చూడు బండి బేగాలు.
ఊళ్ళో చేతి పిల్లలు సంపాదించుకొచ్చి తెచ్చి నా కొడుకు నువ్వు కట్టవు. నువ్వు దాన్ని దాచి పెట్టుకుని నేను అంచెలు అంచెలుగా నువ్వు పెంచుకుంటాను. నువ్వు కట్టవు, నువ్వు కట్టవు.
ఓరా పూకా, నేను భయపడినా వాళ్ళంత ధైర్యం నేను కూడా ఒక సెల్లు ఇటు సెల్లు బండి అని ఎత్తుకోమాట కుదర పెట్టారు పూక. వాళ్ళు గ్యాంగ్లింగ్ దింగుతారని చెప్తా కేసు పెట్టుకుంటే వాళ్ళకుంటే తెలుగు నాకు కూడా ఉన్నది. నువ్వు పెడతావా పెట్టవా ఏదో చెప్పు.
నేను అందరికీ ఎంత ఉందో తెలుసుకొని నేను అందరితో మాట్లాడుతున్నా.
ఒరే నువ్వంతా ఓడమ్మా పూకు పడిపోయి తండ్రి వేసుకోపోరా, నాకు సంబంధం లేదు. నా వరకు పెట్టా నువ్వా?
నేను దండోరా కాదు, నాకు తెలియాలి.
ఏ నువ్వు నా వరకు పెట్టావు నువ్వా?
లోపల లోపల ఎంత పెట్టేసి నన్ను పెట్టమంటే ఒకటి తెలియకుండా ఒకటి ఎట్నా
లోపల లోపల ఎక్కడే పెట్టావు.
అమ్మా పూకు నువ్వు 2 లక్షలు పెట్టు, నువ్వు 2 లక్షలు పెట్టు, నువ్వు 2 లక్షలు తీసుకున్నా దాన్ని పెట్టు, మనం మాట్లాడదాం.
పెట్టేది, నాకు అందరికి తెలియాలి. ఏంది ఏ 2 లక్షలకి తీసుకుని పెట్టాలా?
అది
ఏ 2 లక్షలు తీసుకుని పెట్టాలా?
ఆ 2 లక్షలే నీ పెళ్ళాం దెంగేసింది. ఆ 2 లక్షలు నీ పెళ్ళాం దెంగిందే.
ఇక తప్పుడంతా మాట్లాడదు కా.
మరి ఇంకేమే ఇంకేం మాట్లాడాలి నీకు? నీ పిల్ల 2 లక్షలు కట్టాలా? నీ పిల్ల నువ్వు ఇచ్చిన నీ పిల్లాన్ని తీసుకొని తెచ్చుకుని మళ్ళీ ఆ 2 లక్షలు పెట్టమంటారు. యా 2 లక్షలు కట్టాలా? తప్పుడు మాట మాట నువ్వు న్యాయంగా మాట్లాడు తెచ్చాడు మాట నువ్వు. నేను మాట్లాడేది అంతే. యా 2 లక్షలు కట్ట, యా 2 లక్షలు పెట్టాలి పాప అడుగు, నీ భార్య చెప్తాది. మమ్మల్ని ఎందుకు అడుగుతావు? మమ్మల్ని ఎందుకు అడుగుతావు నాయన?
పెట్టండి పాప. కావాలంటే నా శక్తి కావాలంటే పెడతాను. డబ్బులు తీసుకొచ్చి కావాలంటే ఇస్తా. వాళ్ళు కావాలంటే ఆ బాండ్లోనే రాసుకోమని చెప్పు, ఎంత ఎంత ఇస్తున్నామో రాసుకోమని చెప్పు, సరేనా? ఇప్పుడు ఇది ఒకటి ఒకటి కాదు, అందరికి తెలిసినట్టు కావాలన్నా కూడా రాసుకుందాం, సరేనా? నువ్వు అట్ట చేసే ఇదంతా చేసి పెట్టుకున్నావు. బిడ్డలు
అందరిది కాదులే, వాళ్ళ వరకు అంటే పెట్టించు.
ఇప్పుడు ఏముంది పాప, అందరూ వస్తారు కదా, అందరు కలిపి ఒకేసారిగా చెప్పి రాసుకునేనా? నేనేం మీరేం మీలేదని చెప్పలేదు.
మేము ఇయ్యలేదు, అందరూ నమ్మి మేము ఇయ్యలేదు, నీ పిల్లల్ని నమ్మించినాం మేము. పోలీస్తాను, ఈడిస్తానని మేము ఇయ్యలేదు, మాకు తెలీదు అవంతా.
ఏ పొలుతాంనారా? రేపు పొలుతాంనారా? వెళ్ళికే పోయి నీళ్ళు పోసుకోపో, పో. నువ్వు పోనైనా, వాడికి నీళ్ళు పోయి పో. సరే పోనీ నాయనా, నువ్వు పోయి స్నానం చేయపో నేను. నాయనా.
వస్తా మళ్ళా, నేను వరకు మళ్ళా మాట్లాడతామా? వచ్చా. ఇక్కడ రమ్మని చెప్పినారా? ఫోన్ చేసి చెప్పినా, నేను వస్తాను, నేను అక్కడికి వస్తాను, వేరే.
అవును పండా. ఇందా. నువ్వు పోయేసా, మొహం కడుక్కో పో. పో. వాడికి పోయి లిక్కి పోయి నీళ్ళు పోయి పో, పో.
ఎందుకులే, వరకు పెట్టించు.
పాప, అట్లా పెట్టిస్తే బాగుండదు పాప, అది పద్ధతి కాదు. పెడితే అందరికి తెలిసినట్టుగా పెట్టుకోవాలి. వాళ్ళు కూడా ఇప్పుడు ఈరోజు ఇటు చెప్పినారు.
ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కన్న కూతురికి పెళ్ళి అని చెప్పి ఊర్లో వాళ్ళ ఘోషంతా పోసుకుంటూ వడమాలపేట, కాయంపేట, పూడి బీసీ కాలనీ, బద్వేలు పలు చోట్ల వడ్డీలకి లక్షలకు లక్షలు మార్చి డబ్బులు లేవంటూ, డబ్బులు మీరు తీసుకున్నారంటూ లేని అప్పుని సృష్టించి బాండ్లు తీసుకొచ్చి కొట్టి భయపిడిచి ఎన్నోసార్లు కొట్టి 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 బెదిరించి బాండ్లు రాయించే ప్రయత్నం చేశారు. ఆఖరికి ఆ దెబ్బలకి ఓర్చుకోలేక, నిద్ర లేక, తిండి లేక హాస్పిటల్ పాలయ్యి చావు బతుకుల్లో ఉంటే కూడా ఫోన్ చేస్తే మా బిడ్డ లేదు, చచ్చిపోయింది, అలాంటి వాళ్ళు మాకు తెలియదు అని ఫోన్లు కట్ చేసేసి వీళ్ళు చంపాలని ఈ రోజుటికి చూస్తున్నారు. కొంతమంది బెదిరిస్తున్నారు. లేనప్పుని మీరు పక్కన పెట్టి మీరు మాకు ఇవ్వాల్సిన డబ్బులు మాకు ఇవ్వండి. మా బీగాలు పగలగొట్టి తప్పు చేశారు. బీరో బీగాలు పగలగొట్టి నా డబ్బులు, నగలు, పత్రాలు, వస్తువులు, సామాన్లు అన్నీ మీరు తీసి పెట్టుకొని ఉండారు. మాకు తినేదానికి స్టవ్, గ్యాసు, ఇతర సామాన్లు, మిక్సీలు, fridge, washing machine, cooler, fan, మంచము అన్నీ మీరు స్వాధీనం చేసుకొని ఉండారు. మీరు 10 రూపాయలు వడ్డీలకు మారుస్తూ, లేని అప్పులన్నీ సృష్టిస్తూ, వడ్డీల మీద వడ్డీలు మా ఇంట్లో వాళ్ళని భయపడిస్తూ ఎన్నో లక్షలు తినేశారు. ఈ రోజుటికి మీరు దందాలు చేసే వాళ్ళకి, ఫైనాన్స్ చేసే వాళ్ళకి, అధికారులు, మీకు ఫేవర్గా ఉండే అధికారులకి లచ్చలు లచ్చలు మీ 10 రూపాయల వడ్డీలు పోసి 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 మా మీద తప్పుడుగా ప్రచారం చేస్తూ మాకు రావాల్సిన డబ్బులు మాకు రానియకుండా, మా వస్తువులు మాకు ఇవ్వకుండా ఇప్పటికి నాలుగైదు సార్లు మీరు మమ్మల్ని చంపాలని ప్రయత్నించారు. ఇప్పుడు కూడా చంపుతామని బెదిరిస్తున్నారు. మీ తప్పులు మీరు తెలుసుకొని మాకు న్యాయం చేయండి. పూడి ప్రజలారా.